BR న్యూస్కి స్వాగతం. వన మహోత్సవ కార్యక్రమం 2024 ఆగస్టు 30వ తేదీన రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన 74వ వన మహోత్సవ కార్యక్రమంలో భాగంగా బాపట్ల జిల్లా అటవీ శాఖ చీరాల రేంజ్ వారి ఆధ్వర్యంలో అద్దంకి మండలంలో తిమ్మాయపాలెంలో జెడ్పీహెచ్ఎస్ హై స్కూల్ ఆవరణంలో 200 మొక్కలు పిల్లలతో పట్టుకొని ర్యాలీ జరిపి ప్రతిజ్ఞ చేయించి మొక్కలు నాటడం జరిగింది. నాటిన వారు ప్రెసిడెంట్, మండల అభివృద్ధి అధికారి, మాజీ సర్పంచ్ పి శ్రీనివాసరావు, తిమ్మాయపాలెపు స్కూల్ హెచ్ఎం గంగాధర్ మొదలగు వారితో మొక్కలు నాటించినారు. ఈ కార్యక్రమంలో అధికారులు, ప్రజాప్రతినిధులు, ఎన్సీసీ విద్యార్థులు, ఉపాధ్యాయులు, గ్రామ ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి తోడ్పడతానని, పచ్చని చెట్టే ప్రగతికి సోపాన మార్గమని గుర్తెరిగి ప్రకృతిలోని సమతుల స్థితి అవసరాన్ని గుర్తిస్తూ ప్రతి నీటి బొట్టును సద్వినియోగపరుస్తానని, చెట్ల ఆవశ్యకత పట్ల అవగాహన పెంచుతూ వనాలను నరకనని, నరకనివ్వనని, విరివిగా మొక్కలు నాటుతానని, మన ఊరూరా, వాడవాడ, ఇంటా బయట అన్ని చోట్ల మొక్కలు నాటడంతో పాటు వాటి సంరక్షణ బాధ్యతను కూడా స్వీకరించి ఆంధ్రప్రదేశ్ను పచ్చని తోరణంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
విద్యార్థిని విద్యార్థులకు, స్కూలు సిబ్బందికి, వన ఫారెస్ట్ అధికారులకు, పాత్రికేయులకు అందరికీ నమస్కారం. ఈరోజు మన ప్రభుత్వం వారు తలపెట్టిన ఈ వన మహోత్సవ కార్యక్రమాన్ని ఈ తిమ్మాయిపాలెం హై స్కూల్లో ఎంతో విజయవంతంగా చాలా బాగా చేశారు. ఇదే స్ఫూర్తితోటి ముందు ముందు కూడా మీరు ఎక్కడ కూడా మొక్కలు ఏవి ఇప్పుడు పెట్టిన మొక్కలు ఏవి కూడా చనిపోకుండా కాపాడటము, వాటిని సంరక్షణ బాధ్యత కూడా వహించాల్సి ఉంటుంది. మీ ఇళ్ళ దగ్గర కూడా ఎక్కడన్నా మొక్కలు అవి నాటుకోవటము ఇలాంటివి చేసి మన ప్రకృతిని కాపాడుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. కాబట్టి ఈ వన మహోత్సవ ఉద్దేశాన్ని అందరూ సద్వినియోగం చేయవలసిందిగా కోరుచున్నాను.